హల్లెలూయా. ప్రియ మొలకపల్లి గ్రామస్తులకు ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మీ మధ్యకు ఒక పాట పాడుకుంటూ మీ మధ్యకు వచ్చిన్నాం. మనం అనేకమైన విషయాలు మనం వింటూ ఉంటాం. కొద్ది నిమిషాలు ప్రభు యేసుక్రీస్తు వారి గురించి కొన్ని నిమిషాలు మనము కొన్ని మాటలు మనం వింటాం. అనేకమైన మన రాజకీయాల గురించి వింటాం, విత్తనాల గురించి వింటాం, పంటల గురించి వింటాం, అనేకమైనటువంటి లోన్ల గురించి వింటాం. అయితే మోక్షాన్ని ఇచ్చేటటువంటి సూక్ష్మంలో మోక్షం ఇచ్చేటటువంటి మాట ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికర్త దేవాదేవుడు పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ రీతిగా రాసి పెట్టినాడు. ప్రయాసపడి ప్రయాసపడి పాప భారం మోసుకొని చిన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. ప్రతి ఒక్క మానవాళికి ప్రయాస, పిల్లల కోసం పోషణ కోసం ప్రయాస, వ్యవసాయం చేస్తే పొలాల కోసం ప్రయాస, ఉద్యోగాలు వస్తే టైమింగ్ కోసం ప్రయాస, పిల్లల చదువు కోసం ప్రయాస, ప్రతిదినం ప్రయాస పడాల్సిందే తప్పదు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మరొక లోకం అనేది ఒకటి ఉంది. ఫలానా వ్యక్తి చనిపోయాడు, ఫలానా వ్యక్తి చనిపోయింది అంటారు. ఈ లోకంలో వ్యాధులు వచ్చినా, బాధలు వచ్చినా, భర్త భార్య అసమాధానముతో ఉన్న ఏ వేదన బాధన మనకు తీరలేని ఏ సమస్యలున్నా ఎవరికి చెప్పుకోలేం. యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికర్త అంటే నిజమేనా? మేము అనేక మార్గాల్లో ఉన్నాం, నిజమేనా యేసు ప్రభువారు దేవుడా అంటానికి క్రీస్తు శకం క్రీస్తు పూర్వం కాలాన్ని చీల్చిన దేవుడు. ఈనాడు మన పుట్టినరోజు, మన పండగలు, మన యొక్క కలాపాలు మొత్తం కూడా మనం నిర్వహించాలంటే ఫలానా రోజు ఫలానా శకం అని నేను చెప్పాలా, లేదా ఫలానా వ్యక్తి కనిపెట్టారు, రైట్ బ్రదర్స్ హెలికాప్టర్ కనిపెట్టారంటే క్రీస్తు శకం అని చెప్పాలా, క్లోరోఫామ్ కనిపెట్టారు ఫలానా వ్యక్తి అంటే క్రీస్తు శకం ఫలానా సంవత్సరంలో అని నేను చెప్పాలా? ఎక్కడికి వెళ్ళినా క్రీస్తు శకం దగ్గరికి వెళ్ళాలా? ఆయన యేసుక్రీస్తు ప్రభువారు 2023 సంవత్సరాల క్రితం జన్మించిన దేవాది దేవుడు కాలాన్ని చీల్చినాడు. క్రీస్తు పూర్వం ఓడను కనిపెట్టారండి అంటారు. మన పిల్లలు చదువుకునే పుస్తకాల్లో ఉంటాయి. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు రావాలి? మానవుడు దేవుడు వేరైపోయినారు. పాప పంకిలైనటువంటి మానవునికి పరిశుద్ధులైనటువంటి దేవుని దగ్గరికి చేర్చాలి అంటే మధ్యవర్తి అవసరం. చీమలు ఒకలా వెళ్ళాలి అంటే చీమే చెప్పాలా, మానవునికి కూడా మానవుడే చెప్పాలా. అందుకనే దేవుడు మానవుడై రావాలా. అందుకనే లోకానికి జన్మించిన దేవాది దేవుడు ఆయన పుట్టిన దినమే రేపు 25వ తారీఖు క్రిస్మస్ యావత్ ప్రపంచం జరుపుకుంటా ఉంటుంది. ఆయన సర్వలోక మానవాళి కొరకు వచ్చినాడు. ఎందుకంటే పాపము ఆజ్ఞాతిక్రమమే పాపము.
ఈ దేశం అని లేదు, ఈ రాష్ట్రం అని లేదు, ఈ కుల మత భేదాలు, ఈ రంగు వర్ణ వస్త్రాలు ఏమి లేవు. ప్రతి ఒక్కరూ పాపే, అగ్ని అతిక్రమమే పాపము అన్ని గ్రంథాలు ఘోషిస్తానంటాయి. దాని కొరకై రక్తం చిందించబడాలా. ఆ రక్తము కూడా పరమాత్ముడే దిగి వచ్చి రక్తాన్ని చిందిస్తే ఆ రక్తం ద్వారానే పాప నివారణ. అందుకని మన పితరులు కోడలు, మేకలు, ఎద్దులు, గొర్రెలు, పొట్టేళ్లు అనేకమైన బలులు అర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే దోషాలు పోవాలని, పాపాలు పోవాలని. పాప పంకిలైన మానవుడు పరిశుద్ధుడైనటువంటి దేవుడిని చూడాలా, మోక్షంలో చేరాలా. అందుకని చూడండి, మోక్షం చేరడం కోసం మన పితరులు వస్త్రదానం, భూదానం, నేత్రదానం, అనేకమైన దానాలు చేస్తారు. ఏ దానం వలన మోక్షం చేరలేం. అందుకని అన్ని దానాలు చేస్తారు. ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు అందుకే ఈ భూమి మీదకి వచ్చినాడు. మనలంతా ప్రేమించినాడు. మన పాపం మొత్తం ఆయన మీద వేసుకున్నాడు. మూడు మేకల మీద శిలువలో రక్తం కార్చినాడు. ఆ రక్తం ద్వారా పాప విమోచన, శాపాల నుంచి విడుదల విమోచన, సూక్ష్మలో మోక్షం. ఈ లోకాన్ని విడిచిపెడితే నిత్యరాజ్యం, పరలోకం, మోక్షం ఇచ్చే దేవుడు. మనం ఏం చేసే పని లేదు, ఏ ఖర్చు చేసే పని లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. యేసు ప్రభువా, నువ్వే దేవుడు, నీ రక్తం ద్వారా పాపాన్ని కడుగు, నాకు ఈ స్వస్థత దయచేయి, ఈ వ్యాధి నుంచి తొలగించు, ఈ ఆర్థిక ఇబ్బందులను తొలగించు అని చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు, సూక్ష్మలో మోక్షం ఇస్తాడు. ఈ లోకంలో ఆశీర్వాదం, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మోక్షంలో చేరుస్తాడు. అందుకని పలానా వ్యక్తి చనిపోయాడు, పలానా వ్యక్తి చనిపోయింది అంటారు. చనిపోయాడు ఎక్కడికి? అదే నరకమా మోక్షమా? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరు పరలోక రాజ్యము చేరడని చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువు. నేను కూడా అంటున్నా, నేనే. కాబట్టి ప్రియ సోదరుడా సోదరి, అన్నలారా, అమ్మలారా, అక్కలారా, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి. సూక్ష్మలో మోక్షం. చిన్న ప్రార్థన మన జీవితాన్ని మారుస్తుంది. చిన్న ప్రార్థన మన వ్యాధుల్ని బాగు చేస్తుంది. చిన్న ప్రార్థన మన ఆర్థిక ఇబ్బందులను దాటవేస్తుంది. ఈ లోకంలో ఉన్నంతకాలం శాంతి, సమాధానం హృదయంలో నెమ్మదిస్తాడు. ఈ లోకాన ప్రతి ఒక్కరు చెప్పే నేను కూడా ఒకనొక దినాన్ని ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిందే. ఎవరు శాశ్వతం కాదు. నేను కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిందే. మన జీవితం ఇంతలో కనబడంత రావినారండి జీవితమే. చెప్పండి, నేను కూడా ఏ దినాన్ని ఎక్కడ ఈ లోకాన్ని విడిచిపెడతానో తెలీదు. కానీ యేసునందు విశ్వాసం ఉంచితే, యేసుక్రీస్తు నామమున మనము రక్షణ పొందితే పరలోకం ఉంది. ఇదే యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట చెప్పడానికి భూమి మీదకి వచ్చినాడు, మరణించినాడు, సమాధి చేయబడి తిరిగి వచ్చినాడు, త్వరలో తిరిగి రాబోతున్నాడు. ఇక యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుదురు. వెళ్ళబోయే ముందు నీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రేమగల పరిశుద్ధ మా తండ్రి, ఏ లాభం కోసం ఈ ప్రాంతంలో మేము వచ్చి సువార్త చెప్పట్లేదు ప్రభువా. ఈ వీధిలో ఉన్న అనేకమైనటువంటి షాపుల వాళ్ళు ఉన్నారు, బిజినెస్ వాళ్ళు ఉన్నారు, వారిని వారి కుటుంబాలు దీవించి ఆశీర్వదించండి. చిన్నపిల్లలు ఉంటే మంచి ఆరోగ్యాలు తెచ్చండి, పెద్ద వయసులో ఉన్న వారికి ఆరోగ్యాలు తెచ్చండి, గర్భిణీ స్త్రీలు ఉంటే సుఖాన్ని కాన్పు తెచ్చండి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, రాకపోకలు ఎందుకు కాపాడండి, ముందుకెళ్తున్నారు తోడండి. యేసుక్రీస్తు ప్రభువారు దేవాదేవుడు సృష్టికర్త అని తెలుసుకొని హృదయంలో నెమ్మది, శాంతి, సమాధానం, మతం కాదు మార్గం అని తెలుసుకోగలట్లు సహాయం చేయాల్సిందిగా ప్రార్థిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. చెప్పండి, ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి మానవుల కొరకు ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారికి హల్లెలూయా.
జై. జై. హల్లెలూయా.
తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు. నిర్లక్ష్యముగా జీవించనేలా, నిర్లక్ష్యముగా జీవించనేలా, వేచియున్నది తీర్పు నీ కొరకై పరమునకేగుట కాయత్త పడుము. తెరువు నీ హృదయంబును. జన్మముతోనే పాపి నీవు, నీతిమంతుడే లేడు. జన్మముతోనే పాపి నీవు, నీతిమంతుడే లేడు. కామ క్రోధ లోభ మోహ
పాప గుణగులివి. కామ క్రోధ లోభ మోహ పాప గుణగులివి. తెరువు నీ హృదయ ద్వారము నేడే ప్రభు యేసు.